ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఒక జనము యొక్క చరిత్రను తిరిగి రాయించిన మూడు దినముల ఉపవాసం ఈరోజు మనము ఎస్తేరు గూర్చి తెలుసుకుందాం. అర్ధ దినము మొదలుకొని నలభై దినాల వరకు ఉన్న అనేక ఉపవాసముల గురించి పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడింది. అందులో యూదా ప్రజలు సమూల నాశనము కాకుండా రక్షించబడటానికి రాణి అయిన ఎస్తేరు మరియు యూదులు చేసిన మూడు రోజుల ఉపవాస ప్రార్థన మనల్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది. హిందూ దేశం మొదలుకొని కూసు దేశం వరకు వ్యాపించిన నూట ఇరవై ఏడు సంస్థానాల్ని పరిపాలించిన అహష్వేరోషు తన పాలనా కాలములో పద్దెనిమిదవ సంవత్సరంలో నీసాను మాసములో పదమూడవ దినాన హామాను ఉపదేశము ప్రకారం యూదయాలోని యవ్వనులనేమి, వృద్ధులనేమి, శిశువులనేమి, స్త్రీలనేమి యూదులందరినీ అదారు మాసం పదమూడవ తేదీన ఒక్క రోజులోనే పూర్తిగా నిర్మూలము చేసి వారి సొమ్ము స్వాధీనము చేసుకుని తాకీదులు అందించే వారి చేత రాజ్య సంస్థానాలన్నిటికీ పంపబడ్డాయి. ఎస్తేరు గ్రంథము మూడవ అధ్యాయము పదమూడులో మనకి తెలియచేస్తుంది. అహష్వేరోషు రాజు రాణి అయిన వస్తీకి బదులుగా ఎస్తేరును రాణిగా అంగీకరించినప్పుడు ఆమె యూదా వంశస్థురాలని ఆయనకు తెలియదు. యూదులకు కలిగిన ఆపదను గూర్చి మొర్దెకై అనగా ఎస్తేరు చిన్న అన్న తన పినతండ్రి కుమార్తె అయిన ఎస్తేరుకు ఈ విషయము తెలియపరిచాడు. అప్పుడు ఎస్తేరు రాజు అనుమతి లేకుండా తాను ఆంతరంగిక గృహములోకి ప్రవేశిస్తే వచ్చే అపాయము గురించి తన పెదనాన్న అయిన మొర్దెకైకి తెలియచేసింది. ఎందుకంటే రాజు అనుమతి లేకుండా ఎవరైనా లోపలికి ప్రవేశిస్తే ఆ వ్యక్తికి రాజు తన ఉంగరపు బంగారపు దండాన్ని చూపని చూపినచో తాను నిశ్చయముగా సంహరింపబడును. మొర్దెకై ఇది విని, నీవు అహష్వేరోషు భార్య కావడము వల్ల యూదులందరికంటే నీవు తప్పించుకుందువని నీ మనస్సులో తలంచుకోవద్దు. నీవు ఈ సమయములో ఏమియో మాట్లాడక మౌనముగా ఉంటే యూదులకు సహాయము విడుదల మరొక దిక్కు నుంచి వస్తుంది. కానీ నీవును నీ తండ్రి ఇంటి వారును నశిస్తారు, మరణిస్తారు. నీవు ఈ సమయాన్ని బట్టి ఈ రాజ్యానికి వచ్చావేమో ఆలోచించుకో, ఇందుకొరకే దేవుడు నిన్ను ఏర్పాటు చేశారేమో అని చెప్పాడు. అప్పుడు షూషనులో ఉన్న యూదులందరినీ మూడు దినముల ఉపవాస ప్రార్థన చేయమని ఎస్తేరు మొర్దెకైను వేడుకుంది. ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారులో ఈ విషయం ఉంది. తానును తన పనికత్తెలను ఉపవాసం ఉంటామని, అటు తరువాత న్యాయ వ్యతిరేకముగా ఉన్నా కూడా తాను రాజు దగ్గరికి ప్రవేశిస్తానని అతనికి తెలియచేసింది. ఆ ప్రకారం ఉపవాసం గడిచిన తరువాత రాజు సన్నిధికి వెళ్ళిన ఎస్తేరుపై రాజుకు దయ పుట్టింది. దేవుని కృప అతనిపై పడింది. రాజ్యములో సగం మట్టుకైనా ఇస్తానని రాజు ఆమెతో వాగ్దానం చేశాడు. నీవు వచ్చిన పని ఏమి చెప్పమని అడిగాడు. కానీ ఎస్తేరు తన జనులు ఎదుర్కొంటున్న విపత్తును గూర్చి, ఆపదను గూర్చి, దానికి కారకుడైన హామానును గూర్చి రాజుతో చెప్పింది. అటు తరువాత రాజు ఆజ్ఞను బట్టి యూదులకు రక్షణ మాత్రమే కాకుండా మొర్దెకై కోసము హామాను సిద్ధపరచిన ఉరికొయ్య మీద హామానును ఉరి తీయించాడు. అదారు మాసము పదమూడవ తేదీన యూదులు తమ శత్రువుల్ని సంహరించారు. రాజు హామాను స్థానాన్ని మొర్దెకైకి ఇచ్చాడు. ఈ మూడు దినాల ఉపవాస ప్రార్థన వలన లభించిన గొప్ప విడుదలకు సాక్ష్యముగా యూదులు పూరీము పండుగను ఆచరించారు. ఎస్తేరు యూదులు చేసిన ఉపవాస ప్రార్థన దేవుని బిడ్డలు ఏ విధముగా ప్రతి అపాయమును ఎదుర్కొని జయము పొందవచ్చో చూపిస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.